హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Mass Jathara సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల కానుంది. తాజాగా ఈ సినిమా నుంచి సూపర్ డూపర్ అనే మాస్ సాంగ్ రిలీజ్ అయింది. రవితేజ, శ్రీలీల స్టెప్పులతో ఈ పాట సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమాపై అంచనాలను పెంచుతోంది. రవితేజ హీరోగా నటించిన Mass Jathara సినిమా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమా నుంచి వరుస అప్డేట్స్ తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే చిత్ర బృందం వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతూ సినిమాకు సంబంధించిన విషయాలను తెలియజేస్తూ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచేస్తున్నారు. ఇకపోతే తాజాగా ఈ సినిమా నుంచి మరొక మాస్ సాంగ్ విడుదల చేశారు. సూపర్ డూపర్ హిట్టు సాంగ్ అంటూ సాగిపోయే ఈ పాటకు సంబంధించి ఫుల్ సాంగ్ విడుదలైంది. ఇక ఈ పాటలో రవితేజ, శ్రీలీల పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉందని చెప్పాలి. మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా చిత్ర బృందం ఈ పాటను తీర్చిదిద్దారు. భీమ్స్ సంగీత సారథ్యంలో తెరకెక్కిన ఈ పాటకు సురేష్ గంగుల లిరిక్స్ అందించగా, భీమ్స్, రోహిణి ఈ పాటను ఆలపించారు. ఇక ఈ పాట ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచేశాయి. ఇక ఈ పాటకు Dancing Queen Sreeleela మరోసారి తన అద్భుతమైన స్టెప్పులతో డాన్స్ ఇరగదీశారు. ఇలా సినిమా నుంచి వరుస అప్డేట్స్ తెలియజేస్తూ భారీగా అంచనాలను పెంచేశారు. ఇక ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ రాబోతున్న నేపథ్యంలో అభిమానులు కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. శ్రీలీల, రవితేజ హీరో హీరోయిన్లుగా నటించిన ధమాకా సినిమా ఎంతో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా తరువాత రవితేజ పలు సినిమాలలో నటించిన అనుకున్న విధంగా సక్సెస్ మాత్రం అందుకోలేకపోయారు. దీంతో Mass Jathara సినిమా పైనే అభిమానులు ఆశలు పెట్టుకున్నారు. ఇక ఈ సినిమాలో రవితేజ మరోసారి పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటివరకు ఈయన పోలీస్ యూనిఫామ్ వేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను సృష్టించాయి. ఈ క్రమంలోనే Mass Jathara సినిమాలో కూడా ఈయన రైల్వే పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్న నేపథ్యంలో హిట్ సెంటిమెంట్ ఖచ్చితంగా రిపీట్ అవుతుందని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా సెకండ్ హాఫ్ నుంచి ప్రేక్షకులకు కావాల్సిన ఫుల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని నిర్మాత నాగవంశీ కూడా ఈ సినిమాపై భారీగా అంచనాలను పెంచేశారు. ఇక ఈ సినిమాకు మొదటిసారి Bhanu Bogavarapu దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసినదే. ఇప్పటి వరకు కథ రచయితగా పనిచేసిన భాను మొదటిసారి దర్శకుడిగా మారి Mass Jathara సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ విడుదల కావడంతో ఒకరోజు ముందుగానే అనగా అక్టోబర్ ముప్పయో తేదీ ప్రీమియర్లు కూడా ప్రసారం అవుతాయని నాగవంశీ వెల్లడించారు. మరి ఎన్నో అంచనాల నడుమ విడుదల కాబోతున్న ఈ సినిమా ఎలాంటి ఆదరణ సొంతం చేసుకుంటుందో తెలియాల్సి ఉంది. Mass Jathara సినిమా నుంచి వస్తున్న వరుస అప్డేట్స్తో అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. Ravi Teja police sentiment, Sreeleela dance సినిమాకు మరింత బూస్ట్ ఇస్తున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటిన సినిమా విజయంపై అందరి దృష్టి ఉంది.